మీరు కూడా మీ వాగ్దానంలని వారు ఎలా స్వతంత్రించుకున్నారో వాగ్దానములను చూడండి. మీరు కూడా ఆ వాగ్దానములను స్వతంత్రించుకోవడానికి ఏం కావాలి? సహనం కావాలి, ఓర్పు కావాలి. మనల్ని చెరసాలాలు వేస్తానా, గోతిలు వేస్తానా? మీ అన్నలు కనుక మిమ్మల్ని గోతిలేసిండ్రు అనుకో, ఏం చేస్తారు? నువ్వేం చేస్తావు ప్రమోద? అమ్మా ఈడు ఎన్ని దినాలు బాగున్నాడు, తీసుకుపోయి నన్ను అమ్మేసిండ్రు అంటే ఏడున్నాడు ఏడున్నాడు. మీ తమ్ముడు వేస్తే ఏం చేస్తావు నువ్వు? ప్రియాంక, నేను తీసుకుపోయి శ్రావణ్ వేస్తే ఏం చేస్తావు నువ్వు? ఈడు చూసిన వారా ఈ రంగులు బయట పెట్టిండు. ఏమంటారు మీరు అందరు? ఏమంటారు మీ అన్నలు గిట్ట వేస్తే గోతిలా? గోతిలేసుడేంది, ఖాళీ మాట్లాడకపోతే తిడితే చాలు అని సస్తే అని ఇంటికి పోను. వాని ఇంటికి పోయేదేంది, నేను తల దించుకునేదేంది, నన్ను అన్నాడు ఇట్లా. ఓ మండిపోతారు, నిజంగానే మండిపోతారు. నరకంలో ఆడ ఏం మండుతారో కానీ ఇక్కడనే మండిపోతారు. మరి యోసేపు అట్లా మండిండా? వాళ్ళని క్షమించిండా? వాళ్ళ కొరకు మంచి చేసిండా? మీ అన్నలకు చేస్తుండ్రా? మళ్ళా అలా మీ అక్క చెల్లెళ్ళకి చేస్తుండ్రా? చర్చిలు ఉన్న వారికి చేస్తుండ్రా? వాగ్దానాలు అయితే కావాలి, పెద్ద పెద్దవి కావాలి అవి కూడా. తల ఇంకా పెద్ద ఏవైనా తలగా ఇది కరెక్ట్ వచ్చిందా, ఏడు నుంచి వస్తుంది? తోకగానే ఉంటావు నువ్వు. ఎందుకు? సహనం లేదు, క్షమాపణ లేదు, కనికరం లేదు. ఉంటుందా చెప్పండి? లేకపోతే ఎలా వస్తుంది? తీసేసుకుంటే వాగ్దానం అయిపోయిందా? లేదు. వాళ్ళని చూసి నేర్చుకుంటున్నామా? అలాంటి క్షమాపణ ఉందా చర్చిలా? మన కుటుంబాలలో ఉందా? అలా క్షమిస్తే భార్యాభర్తలే క్షమించుకుంటలేరండి, కసితోటి ఉన్నారు. ఏదో సమాజం కొరకు చాలామంది కలిసి ఉన్నారు కానీ లోపల మండిపోతున్నారు. సమా ఏదో నలుగురిలో కలిసి ఉండాలి, అయ్యో ఎందుకు అన్నట్టే కలిసి ఉన్నారు కానీ ఇంటికి పోతే అసలు రూపం బయటపడుతుంది. అయినా ఆయన భార్యాభర్తలు కూడా చూపెట్టారు, ఎందుకు మనకు పోట్లాటలు, ఏదో బతుకుదాం నాలుగు దినాలు బతికిపోతా అనే ఉన్నారు. కానీ క్షమాపణ లేదు, కనికరం లేదు, సహనం లేదు. ఇంకా మీ భర్తలు అయితే ఎవ్వరు మీ భార్యలను తీసుకుపోయి గోతిలేయలే వేసిండ్రా ఎవరైనా ఇక్కడ అట్లున్నారా? కానీ ఏమైతే చేయలే, కానీ ఓ నన్ను చేసేసిండు నన్ను చేసేసిండు అని ఫుల్ హంగామా చేసేస్తారండి. ఊరు కొట్టి ఊరు లేపేస్తారు. మళ్ళీ వస్తుందా వాగ్దానం? సహనం ఉందా? ఇయ్యా అన్నాడా దేవుడు?